అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని ఇరవై నాలుగో భాగాన్ని వినేద్దామండి. దమ్ము, మీ అక్కయ్య ధోరణి మరీ శృతిమించినట్టు అనిపిస్తోంది. మనం అందరం చెప్పిన తర్వాత కూడా మారకపోగా ఇంకా ఎక్కువ కసి కోపం పెట్టుకొని సాధిస్తోందిట. ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వేరు కాపురం పెట్టాలంటుందిట. గోపాలకృష్ణ ఆఫీసు నుంచి వచ్చి విరక్తిగా దమయంతితో అన్నాడు. దమయంతి తెల్లబోయింది. ఏమిటో ఈ సంబంధం చెప్పి మధ్యలో నేను ఇరుక్కున్నాను. శేషగిరి మళ్ళీ ఇవాళ నాతో చెప్పి గోల పెట్టాడు. ఇదేమిటి, దీనికేమైనా దయ్యం పట్టిందా? ఇన్నాళ్ళు పెళ్ళి కాలేదని దిగులు, ఇప్పుడైనా సుఖంగా ఉండకుండా ఈ గొడవలేమిటి? మొన్న అమ్మ, నేను, మీరు ఎంతో చెప్పాం, అయినా ఇది మారలేదంటే దీనికేమైనా పిచ్చెక్కిందా? చేతులారా కాపురం పాడు చేసుకుంటుంది ఆవేదనగా అంది దమయంతి. అది తనిల్లు కాదట. తను తన మొగుడు వేరే ఉంటే తప్ప తన కాపురం బాగుపడదుట. బ్యాంకు వాళ్ళు నాకెలాగూ ఇల్లిస్తారుగా అందిట. అతనేమన్నాడు? పోనీ అలా చేస్తేనన్నా గొడవలు సర్దుకుంటాయేమో, అతను దానికి ఒప్పుకుంటాడా? ఆశగా అడిగింది. అతనెందుకు ఒప్పుకుంటాడు? ఈవిడ నాకేమిచ్చిందని ఈవిడ అడగ్గానే నా వాళ్ళందరినీ వదులుకొని ఆవిడ కొంగు పట్టుకొని వెళ్తాను, ఈవిడ్ని నమ్ముకొని వెళితే రెంటికి చెడ్డ రేవణ్ణ అవుతాను అన్నాడు. అతనన్నది నిజమే కదా. అతనేం జాయింట్ ఫ్యామిలీ అన్నది దాచలేదుగా. అయినా ఇదేమిటి దమయంతి, మీ అక్క ఎంత స్టూపిడ్గా బిహేవ్ చేస్తుంది? ఇన్నేళ్ళు వచ్చి కూడా ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వాలనుకోకుండా తను బాధపడుతూ అతన్ని బాధపెడుతోంది. చూస్తుంటే ఇతని తప్పు నాకేం కనబడలేదు. అలా అయితే పెళ్లి చేసుకోకపోవాల్సింది. అదే మనం చేసిన పొరపాటు. ఏదో పెళ్ళి సంసారం ఏర్పడితే దీని తిక్కా పంతం తగ్గుతాయి అనుకున్నాం. దాని కర్మ అలాగుంది. శేషగిరి కాస్త సర్దుకోడనుకుంటాను. మీరు చెప్పాల్సింది అతన్ని కాస్త సర్దుకోమని. బాగుంది, అతని తప్పు లేకుండా నువ్వే సర్దుకుంటూ ఉండు అని ఎలా చెప్పమంటావు? గోపాలకృష్ణ విసుక్కున్నాడు. చూస్తుంటే మీ అక్కే కాపురం చేసేట్టు నాకేం కనిపించడం లేదు. అతను అప్పుడే బాగా విసిగిపోయాడు. చాలా విరక్తిగా పోతే పోనీయండి, ప్రాణానికి సుఖమన్నా ఉంటుంది అన్నట్టు మాట్లాడాడు. నా తప్పు లేకుండా మీకు నేను ముందుగా చెప్తున్నాను అని అన్నాడు. ఆ మాటలు విని పద్మావతి వచ్చింది. మళ్ళీ గోపాలకృష్ణ జరిగింది ఏకరువు పెట్టాడు. ఆవిడ తెల్లబోయింది. అయిపోయిందిలే, ఇంకా ఇది కాపురం చేసే రకం కాదులే. మనకి బుద్ధి లేక పెళ్లి చేశాం. పోనీ వేరే ఇల్లు తీసుకొని పెళ్ళవక ముందుందిగా, ఇప్పుడు మొగుణ్ణి వదిలేసి ఉండని. దీనికి ఆ ఉద్యోగం చూసుకొని ధైర్యం, ఆ ఆసరా చూసుకొని తైతక్కలాడుతోంది. కానీ దీన్ని ఇంకా దేవుడు కూడా బాగు చేయలేడు. మనమేమీ కలగజేసుకోవద్దు, ఏం చేసుకుంటుందో చేసుకొని అని ఆవిడ చాలా విరక్తిగా లేచి వెళ్ళిపోయింది.
దమయంతికి నెలలు నిండాయి. ఏ రోజైనా పురుడు రావచ్చు. నువ్వు ఊరికే ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. గోపాలకృష్ణ దమయంతి చెయ్యి ప్రేమగా నిమిరాడు. శేషగిరిని ఇంటికి పిలిచి మాట్లాడదామా? దమయంతి ఆశగా చూసింది. మాట్లాడవలసింది అతనితో కాదు, మీ అక్కతో అని లేచాడు గోపాలకృష్ణ. దాంతో మనం ఎవరూ ఏమీ మాట్లాడక్కర్లేదు. రాత్రి వెంకటేశ్వరరావు ఇంటికొచ్చాక సంగతి విని కోపంగా అన్నాడు. అదేమిటి నాన్నా, అలా వదిలేస్తే పంతంగా ఏం చేస్తుందో అక్కయ్య, దమయంతి అంది. మొగుణ్ణి వదిలేసి వెళ్తే లైఫ్లో ఫేస్ చేయాల్సినవి చెప్పి కాస్త భయపెట్టండి. ఏదో ఇతనికి డైవోర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకోవడం అంత సులువు కాదనేది అర్థమయ్యేట్టు మనం చెప్పాలి. ముప్పై రెండేళ్లున్నాయి. పెళ్ళైన మూడు నెలలకే కాపురం వదిలిందంటే చేసుకుందాం అనుకున్నవాడు ఆలోచించడా? పద్మావతి భర్తతో అంది. దానికి చెప్పడం అంటే మనం గాడిదలవ్వడమే. నీకు చెప్పాలనుకుంటే నువ్వు చెప్పు, నేను కలగజేసుకోను నిష్కర్షగా అన్నాడాయన. అంతా నిశ్శబ్దంగా భోజనాలు చేశారు. జయంతి ఇంటి కోసం బ్యాంకుకి అప్లై చేసింది. కాగితం దివాకర్ దగ్గరికి వెళ్ళింది. దివాకర్ కాస్త ఆశ్చర్యంగా, మీ వారికి ఇల్లున్నట్టుంది, మీరు ఇంటి కోసం అప్లై చేశారు, వేరే తీసుకుంటారా అన్నాడు. జయంతి తలూపింది. టూ బెడ్రూమ్ హౌస్ అది, అందరికీ సరిపోవడం లేదు, అందుకే వేరే వెళదామని అంది సంజాయిషీ ఇస్తున్నట్టు. I see, me basic మీద హౌస్ రెంట్ అలవెన్సు అది ఎంత ఇవ్వచ్చో కాగితం పుటప్ చేయమనండి అంటూ సంతకం చేశాడు అప్లికేషన్ మీద. హౌస్ రెంట్ అలవెన్స్ శాంక్షన్ అయ్యి కాగితం వచ్చాక జయంతి బ్యాంకు చుట్టుపక్కల అపార్ట్మెంట్ వెతికి ఓ టూ బెడ్రూమ్ ఇల్లు అద్దెకి కుదుర్చుకుంది. ఆ రాత్రి శేషగిరితో, నేను ఓ టూ బెడ్రూమ్ ఫ్లాట్ అద్దెకి తీసుకున్నాను మన కోసం అంది. మా బ్యాంకుకి చాలా దగ్గర, హౌస్ రెంట్ అలవెన్స్ ఇస్తుంది మా బ్యాంకు. మన కోసమా? ఆశ్చర్యం నటిస్తూ అన్నాడు శేషగిరి. ఆ, మన కోసమే, మనం అక్కడికి షిఫ్ట్ అవుదాం రేపు ఆశగా చూస్తూ అంది జయంతి. నేనేం ఇల్లు తీసుకోమని చెప్పలేదు, నీ వెంట వస్తానని చెప్పలేదు. చెప్పలేదు, కానీ అడుగుతున్నాను రమ్మని. కోపం ముంచుకొచ్చినా అతి ప్రయత్నం మీద నిగ్రహించుకొని శాంతంగా అంది. నా నిర్ణయం ఇదివరకే చెప్పాను, పదిసార్లు అడగక్కర్లేదు. అంతేనా? ఇదేనా మీ మాట? పెదాలు బిగించి అడిగింది. ఆఖరిసారి అడుగుతున్నాను, భార్య కావాలో మీ వాళ్ళు కావాలో తేల్చుకోండి. నే కావలిస్తే నాతో రండి.
నీకు మొగుడు కావలిస్తే ఇక్కడే ఉండు చచ్చినట్టు, లేదంటే వెళ్ళు శేషగిరి తిరస్కారంగా చూస్తూ అన్నాడు. జయంతి మొహం ఎరుపెక్కింది. సరే వెళతా అంటూ గదిలోకి వెళ్ళిపోయింది. సూట్ కేసు లాగి బీరువాలో బట్టలన్నీ లాగి సర్దేసింది. పుస్తకాలు, తన సామాన్లన్నీ సర్దేసుకుంది. శేషగిరి మధ్యలో ఒకసారి గదిలోకొచ్చి, ఈ గడప దాటి ఒకసారి బయటికి వెళ్తే మళ్ళీ లోపలికి రాలేవు, అది గుర్తుంచుకొని వెళ్ళు అన్నాడు బెదిరిస్తున్నట్టు. జయంతి పొగరుగా తల ఎగరేసి, ఆ భయం అక్కర్లేదు, చచ్చినా రాను, పెళ్ళాం కావలిస్తే మీరే వస్తారక్కడికి అంది వ్యంగ్యంగా. అలాంటి ఆశలేం పెట్టుకోకు శేషగిరి హేళనగా అన్నాడు. అయితే సరే అంది. సాయంత్రానికి తన సామాన్లన్నీ పట్టుకొని జయంతి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అందరూ అలా చూస్తూ ఉండిపోయారు. జయంతి వెళ్ళాక మీనాక్షమ్మ కళ్ళు ఒత్తుకుంది. ఏమిటోరా నీ బ్రతికిలా అవుతుందనుకోలేదు. ఏ ముహూర్తంలో జరిగిందో ఈ పెళ్ళి ఇలా తగలబడింది ఆవేదనగా అంది. ముహూర్తాలు ఏం చేస్తాయమ్మా, మనం చూసుకోవాల్సింది మనస్తత్వాలు కానీ ముహూర్తాలు కాదని అర్థమవుతోందిగా. పోనీలే, ఏదో నెత్తిన బరువు దించుకున్నట్టుంది నాకు. ఇది నయమేలే. రేపు నా పిల్లలు పుట్టాక వదల్లేక ఉండలేక చచ్చినట్టు ఈవిణ్ణి జీవితాంతం భరించాల్సి వచ్చేది. నలుగురిలో ఎంత చిన్నతనంరా, రేపు అందరికీ తెలిస్తే ఏం జవాబివ్వాలి? ఏమిటమ్మా నీ పిచ్చి మాటలు? ఆడది తనే అంత ధైర్యంగా మొగుణ్ణొదిలి వెళ్ళిపోయింది, మనమెందుకు సిగ్గుపడ్డం? అయినా ఈ రోజుల్లో ఇవన్నీ పట్టించుకునే తీరిక ఎవరికీ లేదులే. వాళ్ళ ఇంటికోసారి ఫోన్ చేసి చెప్పరా, రేపు మన మీదకి ఏం రాకుండా. కూతురు చేసిన ఘనకార్యం వాళ్ళకి చెప్పు. తలాడించి ఫోన్ చేశాడు శేషగిరి. అవతల ఫోన్ రింగ్ అయింది కానీ ఎవరూ తీయలేదు. Hello, you are late by two minutes. ఇప్పుడే గోపాలకృష్ణ గారు మీకోసం ఫోన్ చేశారు. ఆయనకి నిన్న రాత్రి పదకొండు గంటలకి కూతురు పుట్టిందనే కబురు మీకు చెప్పమన్నారు అన్నాడు దివాకర్ అప్పుడే లోపలికి అడుగు పెడుతున్న జయంతిని చూసి. జయంతి సంతోషంగా, నిజంగానా? నాకు చెప్పనే లేదు ఎవరు హాస్పిటల్కి వెళ్ళినట్టు. Thanks చెప్పి వెళ్ళి సీట్లో కూర్చుంది. దమయంతికి కూతురు పుట్టినందుకు ఓ పక్క సంతోషం, మరో పక్క మనసులో ఓ మూల దమయంతి తనకంటే చిన్నది, తనకంటే ముందు పెళ్ళయింది, మంచి మొగుడు దొరికాడు, తల్లి అయింది, అదృష్టవంతురాలు. తనకంటే ఏం బావుండదు, తన ఉద్యోగం కంటే ఎక్కువ కాదు, కానీ అదృష్టవంతురాలు. ఆ క్షణాన ఆ అదృష్టాన్ని కాలదన్నుకుంది తనేగా. గోపాలకృష్ణని చేసుకోనుంటే అన్న భావన ఆమెని ఒక్క క్షణం కుదిపింది. జయంతి సాయంత్రం నర్సింగ్ హోంకెళ్ళి దమయంతిని పాపని చూసింది. అప్పటి వరకు జయంతి ఇల్లు వదిలి వెళ్ళిపోయిందన్న సంగతి వాళ్ళెవరికీ తెలీదు. శేషగిరి నిన్న ఫోన్ చేసినప్పుడు ఆసుపత్రికి వెళ్ళి ఉండడంతో శేషగిరి కబురు చెప్పలేకపోయాడు. ఉదయం వెంకటేశ్వరరావు కాఫీ పట్టుకొని నర్సింగ్ హోంకి వెళ్లడంతో అప్పుడు కబురు చెప్పలేకపోయాడు.
సాయంత్రం ఇంటికెళ్ళి చెప్దామని నిర్ణయించుకున్నాడు. అమ్మా, నీకేమన్నా సాయం కావాలంటే చెప్పు, నేను దమయంతి దగ్గర పడుకోనా రాత్రి అంది జయంతి. అక్కర్లేదులే, రాత్రి నే పడుకుంటాను. పొద్దుట సాయంత్రం వాళ్ళ అత్తగారు వచ్చి కూర్చుంటానన్నారు. గోపాలకృష్ణ ఉన్నాడు, ఇంతమంది ఏం చేస్తాంలే, నువ్వు ఇంటికి వెళ్ళు. శేషగిరికి చెప్పొచ్చావా అంది పద్మావతి. జయంతి అప్పటి వరకు తను ఇల్లు వదిలిన సంగతి ఎలా చెప్పాలా అని చూస్తుంది. మొండి ధైర్యంతో బయటకు వచ్చేసింది. కానీ తన వాళ్ళు ఏమంటారోనని బెరుగ్గా ఉంది. తననే తిడతారని తెలుసు కనుక చెప్పాలంటే కాస్త భయం పట్టుకుంది. జయంతి ఏదో అనే లోపలే గోపాలకృష్ణ, శేషగిరి లోపలికొచ్చారు. అతన్ని చూసేసరికి జయంతి కలవరపడింది. గోపాలకృష్ణ జయంతిని చూసి మొహం గంభీరంగా పెట్టాడు. శేషగిరి దమయంతిని చూసి కంగ్రాచులేషన్స్ దమయంతి అన్నాడు. నేను మీతో ఓ విషయం చెప్పాలని వచ్చాను. నిన్న రెండు మూడు సార్లు ఫోన్ చేసినా దొరకలేదెవరు. సరే, ఈవిడ ఎక్కడే ఉంది కనుక నాకు చెప్పే శ్రమ తప్పింది. మీ ఆనంద సమయంలో ఈ కబురు చెప్పే అవస్థ నాకు తప్పింది శేషగిరి అన్నాడు. దమయంతి, పద్మావతి అంతా మొహాలు చూసుకున్నారు. జయంతి చూపు తప్పించింది. ఏమిటి, ఏ సంగతి శేషగిరి? పద్మావతి అల్లుణ్ణి అడిగింది. ఓ, మీ అమ్మాయి ఇంకా చెప్పలేదా? నిన్న సాయంత్రం మీ అమ్మాయి మా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయింది సామాన్తో సహా అన్నాడు. బిత్తరపోయింది పద్మావతి. జయంతి వంక చూసింది. జయంతి లేచి చరచరా బయటికి వెళ్ళిపోయింది. అత్తయ్య గారు, మీ అమ్మాయి కాపురము మొగుడు అక్కర్లేదని వెళ్ళిపోయింది. పిల్లనిచ్చిన వారుగా మీకు ఈ విషయం తెలియజెప్పడం నా ధర్మం కదా. ఇందులో నన్ను తప్పు పట్టొద్దు. మీరేదన్నా అనాల్సి అడగాల్సి ఉంటే మీ అమ్మాయిని అడగండి శేషగిరి ఖండితంగా అన్నాడు. ఎక్కడ తీసుకుంది ఇల్లు? మాకైనా మాట మాత్రం చెప్పలేదు శేషగిరి గోపాలకృష్ణ వ్యధాచిత్తుడే అన్నాడు. పద్మావతి మొహం గంభీరమైంది. నాకేం తెలియదండి, బ్యాంకు దగ్గర అంది. నాకేం ఇంట్రెస్టు, నేనేం అడగలేదు. చీర విడిచినంత తేలిగ్గా కాపురం విడిచి వెళ్ళిందంటే ఇంక దానికి ఎవరూ చెప్పేదేం లేదు బాబు. మమ్మల్ని క్షమించు, ఈ పెళ్లి చేసి మేం చాలా తప్పు చేశాం. పద్మావతి చేతులు జోడించి విచలితులారా అంది. అబ్బే, ఇందులో మీ తప్పే ఉందండి. ఆవిడ మూర్ఖత్వం ఇంతవరకు తెచ్చింది. కానీయండి, తన తప్పు తనే తెలుసుకోవాలి తప్ప ఇంకోరు చెప్తే విందని అందరికీ అర్థమైందిలేండి.
ఆ తప్పు తెలుసుకునేసరికి it may be too late అన్నాడు గోపాలకృష్ణ. సారీ బ్రదర్, ఈ పెళ్లికి పరోక్షంగా నేను కారణం. నీకు అనవసరంగా మనస్తాపం మిగిలింది శేషగిరి చేతులు పట్టుకొని అన్నాడు గోపాలకృష్ణ. అరే భాయ్, నువ్వేం చేస్తావు? ఏదో పెళ్లి చేయడం మంచి కార్యం అనుకొని చేస్తాం. ఇలా జరుగుతుందని ఎవరనుకుంటారు? Forget it. నా మటుకు నాకు నిజం చెప్పాలంటే ఏదో నెత్తిన బరువు దిగినట్లు మనసు తేలిక పడింది. ఇది నా మంచికే అనుకుంటూ మీరంతా నన్ను క్షమించి ఈ విషయం వదిలేయండి. ఇంకా మరి నేను వెళ్తానండి. అందరికీ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు శేషగిరి. ఎంతకు తెగించింది, అనుభవిస్తుంది ఏదో ఒకరోజు. తల్లైనా కడుపు మంటతో శపిస్తున్నట్లంది పద్మావతి. ఊరుకో అమ్మా, దమయంతి వారిస్తూ అంది. పిల్ల పుట్టిన సంతోషం అంతా ఈవిడ చేసిన ఘనకార్యంతో ఆవిరైంది. మనవరాలనెత్తుకొని తలకి నూనె రాస్తూ అంది పద్మావతి. గోపాలకృష్ణ వాతావరణాన్ని తేలికపరచడానికి అన్నట్టు, దమ్ము చూసావా, పాప తెలివైందే, మనిద్దరి రంగు కాకుండా వాళ్ళ నాయనమ్మ రంగు తెచ్చుకుంది. మా అమ్మ ఊరికే మురిసిపోతుంది మనవరాలు తన పోలిక అని అన్నాడు మురిపంగా పొత్తిళ్లలో పాపనెత్తుకుంటూ. దమయంతి గర్వంగా చూసింది. ఈ కూతురు అల్లుడు ఇంత అన్యోన్యంగా ఉన్నందుకు సంతోషించాలో, జయంతి గురించి విచారించాలో అర్థం కాలేదు పద్మావతికి. మర్నాడు జయంతి నర్సింగ్ హోమ్కి వెళ్ళింది. పద్మావతి కానీ దమయంతి కానీ ఎవరూ జయంతినేమీ అడగలేదు. వాళ్ళు తనని తిడితే జవాబేం చెప్పాలో రిహార్సల్స్ చేసుకున్న జయంతికి వాళ్ళెవరూ తననేమీ అడక్కపోవడంతో ఓ పక్క నిశ్చింత, ఓ పక్క అందరూ తన పట్ల ఎంత కోపం విరక్తి పెంచుకున్నారో ఊహించుకొని కాస్త భయం. కానీ మరు నిమిషంలో ధైర్యం తెచ్చుకొని ఎప్పుడో అప్పుడు ఫేస్ చేయాల్సిందే కదా, తొందరగా తేలిపోతే మనసుకు శాంతి దొరుకుతుంది అనిపించింది. తనకేం భయం, చెప్పేస్తుంది. అతనికి తనకి పడలేదు, నచ్చని కాపురంలో మగ్గాల్సిన కర్మ తనకి లేదని చెప్పేస్తుంది. అమ్మా, నిన్న నేను మీకు చెప్పాలనే లోపలే శేషగిరి వచ్చి చెప్పాడు, అంతే తప్ప నేనేం దాచాలనుకోలేదు మీ దగ్గర అంది దర్పంగా. పద్మావతి ఏం మాట్లాడలేదు. అమ్మా, అందరికీ నచ్చకపోవచ్చు నేను చేసిన పని, కానీ మనసులు కలవకుండా రోజూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ చేసే కాపురం నాకు అక్కర్లేదు. నేను పెళ్లి చేసుకుంది సుఖ సంతోషాల కోసం, ఆనందం కోసం. అవి నా మొగుడు దగ్గర దొరకనప్పుడు ఆ కాపురానికి అర్థమేమిటి? బలవంతంగా మనసు చంపుకొని ఇదివరకు ఆడవాళ్లలా పడుండాల్సిన కర్మ నాకు లేదు. ఏ పిల్లల కోసమో సర్దుకొని బ్రతకాల్సి వస్తుంది ఇంకా కొన్నాళ్ళు కాపురం చేస్తే. అంచేత శేషగిరి మారతాడు అన్న ఆశ నాకు లేదు. సర్దుకొని బ్రతకడం తప్ప ఒకరి కోసం ఒకరు బ్రతికే కాపురం కాదని నాకు అర్థమైంది. పిల్లల బంధం మమ్మల్ని బంధించే లోపల విడిపోవడం మంచిదనిపించింది.
అక్కడికి శేషగిరికో ఛాన్స్ ఇచ్చాను. విడిగా మేమిద్దరం ఉంటే పరిస్థితి మారుతుందేమో అన్న ఆశతో. దానికి అతను అంగీకరించలేదు. అంచేత బయటికి వెళ్ళిపోయాను. ముందుగా చెప్పినా మీరంతా ఎలాగో అంగీకరించరు నా మాట. అందుకే నా ప్రయత్నం నేను చేసుకొని చెప్తున్నాను. ఇప్పుడైనా చెప్పాల్సిన అవసరమేం లేదు. నువ్వు స్వతంత్రురాలివి. ఆడపిల్లకి పెళ్లి చేసి పంపడంతో మా బాధ్యత అయిపోయింది. కాపురం చేస్తావో, విడాకులు తీసుకుంటావో, విడిగా ఉంటావో అదంతా నీ ఇష్టం. నువ్వేం మా మీద ఆధారపడలేవుగా. నిన్నేం అనే హక్కు మాకు లేదు. ఎవరి బ్రతుకులకి ఎవరు కర్తలు కారు. ముందు నుంచి ఇంతకంటే నాకేం జరుగుతుందిలే అన్నట్టుగా మా మనసుల్లో ఏ స్పందన కలగలేదు. నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు ఉండు. ఇంతకంటే మేం చేయగలిగింది ఏమీ లేదు. పద్మావతి విరక్తిగా ముభావంగా అంది. అవునులే, మీరెవరూ నన్నెప్పుడూ అర్థం చేసుకోలేదు. ఇప్పుడు చేసుకుంటారని అనుకోలేదులే. నా పట్ల మీకెప్పుడూ సవతి తల్లి ప్రేమ. నా భావాలని, నా ఆలోచనలని మీరేనాడు సానుభూతితో అర్థం చేసుకోలేదు. జయంతి రుద్దకంఠంతో అంది. అర్థం చేసుకునేటంత తెలివితేటలు మాకు లేవమ్మా. ఏదో పాతకాలం వాళ్ళం. ఆడపిల్లంటే పెళ్ళి సంసారం ముఖ్యం అనుకునే ఆలోచనలు మావి. ఆడపిల్లకి ప్రతి దశలో తోడు నీడా ఉండాలి. ఉద్యోగాలు చేసినా ఊళ్ళేలినా ఒంటరిగా ఆడపిల్లలు ఉండలేరు అనుకునే పాతకాలం భావాలు మావి. తొందరపాటుతో తెలివి తక్కువతనంతో కాపురం పాడు చేసుకుంటే రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందో అని భయపడే పాత మనస్తత్వాలు మావి. మా ఆలోచనలకి నీ ఆలోచనలకి పొంతన ఎలా కుదురుతుంది? వ్యంగ్యంగా అంది పద్మావతి లేచి నిలబడి. దమ్ము, నే ఇంటికెళ్ళి వంట భోజనం చేసి వస్తాను. గోపాలకృష్ణ వచ్చే వేళ అయిందిగా, నే వెళతాను అంటూ వెళ్ళిపోయింది. దమయంతి ఏం మాట్లాడాలో అర్థం కానట్టు ఊరుకుంది. మాట్లాడినా ప్రయోజనం లేదని అర్థమై ఊరుకుంది. ఏం దమ్ము, నీకు కోపమేగా నా మీద? నువ్వు ఈ కాలం దానివి, నీకైనా అర్థం కాలేదా నా సమస్య, నా బాధ? కినుకగా అంది. దమయంతి అదోలా నవ్వింది. అక్కయ్య, ఇదే పెద్ద బాధ, ఇదే పెద్ద సమస్య అని నువ్వు అనుకోవడం చూస్తే నవ్వు వస్తుంది. ఈ కాలంలోనూ చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న ఆడవాళ్ళు ఎన్ని రకాల సమస్యల్ని ఎదుర్కొంటూ కూడా ఇంకా సంసారాలు చేస్తూనే ఉన్నారు. సమస్యలే కాదు, భర్త చేతిలో అవమానాలు, చంపదెబ్బలు, అత్తింటి ఆరళ్ళు అన్నీ భరిస్తూ ఇంకా చాలామందే కాపురాలు చేస్తున్నారు. ఎందుకో మరి నాకు అర్థం కావడం లేదు. ఇంత చిన్న విషయానికి కాపురాలు వదులుకోవడం మొదలు పెడితే ఎన్ని కాపురాలు నిలుస్తాయా అని. చేతకాక పిరికితనం, ఇంట్లో నుంచి బయటపడితే ఏమైపోతామో అన్న భయం. చిన్నప్పటి నుంచి నర నరాల్లోకి మగవాళ్ళు ఆడదానికి భర్తే దైవం, ఇల్లే స్వర్గం, పిల్లలే బ్రతుకు అన్న సూక్తులు ఎక్కిస్తారుగా.
బయటపడితే బ్రతుకు అధ్వాన్నం అయిపోతుందేమో అన్న భీతి. ఇది నీకు చిన్న విషయం, ఎందుకంటే నీ మొగుడు నిన్ను బాగా చూస్తాడు కనుక భర్త నిర్లక్ష్యం చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నీలాంటి వాళ్ళకేం తెలుస్తుంది? పోనీలే అక్కయ్య, అయిపోయిందిగా, నీ స్వేచ్ఛ నువ్వు సంపాదించుకున్నావుగా, ఇక గొడవెందుకు, హాయిగా ఉండు. ఎవరేమనుకున్నా నీకేం భయం లేనప్పుడు లోకం గురించి భయం అక్కర్లేదు. నాకెవరాసరా అవసరం లేదు, నా బ్రతుకు నే బ్రతకగలనన్న ధీమా నీకుంది. కనీసం అందుకన్నా నిన్ను అభినందించాలి. పిరికిదానిలా ఏడవకుండా నీ బ్రతుకుబాటును ఎన్నుకున్నావు. పోనీ ఇలాగైనా నువ్వు సుఖంగా ఉంటే మా అందరికీ అదే చాలు. ఇంక ఈ విషయం మర్చిపో, మేమందరం ఏం అనుకుంటామన్నది ముఖ్యం కాదిక్కడ అంది. జయంతికి ఇంకేం మాట్లాడాలో తోచలేదు. గోపాలకృష్ణ లోపలికి రావడం చూసి, సరే అయితే నే వెళతాను, మీ ఆయన ఉంటారుగా అమ్మొచ్చే వరకు అంటూ బయటికి హడావిడిగా వెళ్ళిపోయింది. ఆ రాత్రి అన్నం తింటూ ఉండగా వాంతొచ్చి తిన్న అన్నం అంతా వాంతి అయిపోయింది జయంతికి. రెండు రోజుల నుంచి భోజనం చూస్తే తినాలనిపించకపోయినా ఏదో అజీర్ణం అనుకుంది. ఇవాళ వాంతి అవడంతో ఒక్క క్షణం ఆమె గుండె జల్లుమంది. ఇంట్లో నుంచి బయటకు వచ్చేయడం, కొత్తిల్లు సర్దుకోవడం, ఈలోగా దమయంతికి పురుడు వగైరాలతో తన పీరియడ్స్ ఆలస్యమైన సంగతి గుర్తించలేదు. చటుక్కున లెక్కలు కట్టింది. టైము దాటి ఎనిమిది తొమ్మిది రోజులైంది. ఒక్కసారిగా నీరసం ఆవహించింది జయంతిని. రాత్రంతా వ్యాకులత మనసుతో నిద్రలేకపోయింది. పొద్దుటే తయారయ్యి ఓ గంట ముందు దగ్గరలో ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్కు వెళ్ళి యూరిన్ శాంపిల్ ఇచ్చొచ్చింది. సాయంత్రం రిపోర్ట్ కలెక్ట్ చేసింది. ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన రిపోర్ట్ వచ్చింది. ఇంటికొచ్చి కుర్చీలో కూలబడింది. ఇదేమిటి ఇలా అయింది? తను పెళ్ళయ్యాక ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్స్ యూజ్ చేయలేదు. తనకి శేషగిరికి వయసు ముదురుతోంది. కానీ ఒకరినో ఇద్దరినో తొందరగా కనేయడం మంచిదనుకుంది. కానీ తామిద్దరి దెబ్బలాటల మధ్య సగం రోజులు అలాగే గడిచిపోయాయి. ఇదేదో తన కర్మ కాకపోతే ఇలా అయిందేమిటి? ఇంట్లో నుంచి వచ్చేశాను, ఇప్పుడు తనేం చేయాలి? పిల్లని కని భర్త లేకుండా పెంచగలదా? పిల్లకి తండ్రిని దూరం చేయడం న్యాయమా? పిల్లని కంటే శేషగిరి తనకిస్తాడా? కన్నాక తండ్రిగా తన హక్కు వినియోగించుకోవడానికి కోర్టుకెక్కితే? పిల్ల కోసం తను మళ్ళీ వెనక్కి శేషగిరి దగ్గరికి వెళితే తను మరింత లోకువైపోతుంది. పిల్ల కోసం సర్దుకొని అతనితో బ్రతుకుతూ జన్మంతా తగువులాడుకుంటూ బ్రతకాలా? పిల్ల పుట్టాక అతను తన్ని గుప్పెట్లో పెట్టుకొని అణచాలని చూస్తాడు. అప్పుడు తల్లి ప్రేమలో పిల్ల కోసం అన్నీ సహించి అతను చెప్పినట్లు బ్రతకాల్సి వస్తుంది.
ఓ పక్క పిల్లని కనాలన్న కోరిక, మరొక వైపు అతనితో సర్దుకొని బ్రతకడానికి అంగీకరించని అహం. ఎన్ని రకాలుగా ఆలోచించినా ఈ ప్రెగ్నెన్సీ నిలుపుకోవడం అంటే తన వ్యక్తిత్వం చంపుకొని అతనికి బానిస అవడమా? అది తను భరించలేదు. ఇందులో చాలా గొడవలు తలెత్తుతాయి. ఇదంతా తను పడలేదు. అతనితో తెగతెంపులు చేసుకోదలిచినప్పుడు అతనికి పిల్లని కండమేమిటి? అంతకన్నా అవివేకం మరొకటి ఉండదు. వద్దు వద్దు నిర్ణయించుకుంది జయంతి. తొందరగా ఇది ఎవరికీ తెలియకముందే వదుల్చుకోవాలి అని నిర్ణయించుకుంది. డాక్టర్ అడిగితే పెళ్లి కాలేదని చెప్పాలి, లేకపోతే భర్త పర్మిషన్ ఉండాలంటుందేమో. ఈ సంగతి శేషగిరికి ఎంత మాత్రం తెలియకూడదు. తన వాళ్ళకి చెప్పక్కర్లేదు. ఆ నిర్ణయం తీసుకుని ఎంత పొరపాటు చేశానని జయంతి తర్వాత తర్వాత వగచే రోజు వస్తుందని జయంతి ఊహించలేదు. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని ఇరవై నాలుగో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే హైప్ పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇరవై ఐదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.